హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. మీరంతా ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కామెంట్లో చెప్పండి. అండి ఈరోజు వచ్చి మీకు ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేసుకుంటున్నా. ఇది bellampayasam అండి. వినాయక చవితి దగ్గరలో ఉంది కదా, స్వామివారికి ఎన్నో రకాల నైవేద్యాలు భక్తిపూర్వకంగా స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు కదా, అందులో భాగంగా ఈ యొక్క నైవేద్యాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటున్నా. ఇది bellampayasam అండి. షుగర్ పేషెంట్స్ చాలా ఈజీగా తినే ఒక మంచి రెసిపీ అనమాట. సో ఇంకా ప్రాసెస్కి వెళ్ళిపోదాము. నేను ఒక స్టవ్ అయితే వెలిగించేసానండి. ఒక పాన్ తీసుకున్నాను. అందులో ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని నెయ్యి కొంచెం కరిగిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసి వేయించుకుంటున్నా. మనం జీడిపప్పు కిస్మిస్ వేయించిన తర్వాత దీంట్లోనే సేమియా కూడా వేసుకొని వేయించుకుంటాము. ఆ మాత్రం నెయ్యి అయితే సరిపోతుందండి. ఇంకా ఎక్కువగా వేసుకున్నా బాగుండదు, వేరే టేస్ట్ వస్తుందండి. ఇవి కొంచెం ఇలా బాగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒక టీ గ్లాసు సేమియా తీసుకొని సేమ్ అదే పాన్లో అదే నేతిలో వేయిస్తున్నా. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, మాడిపోతే రెసిపీ బాగుండదు. ఏదైనా సరే అండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని శ్రద్ధగా చేస్తే ప్రతిదీ కూడా ఫుల్ సక్సెస్ అవుతుందండి రెసిపీ. నేను ఇలాగా బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు అట్లాగా ఈ సేమియా అంతా కూడా బాగా ఫ్రై చేసుకుంటున్నా. ఎర్రగా వచ్చేలాగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. తర్వాత అదే స్టవ్ మీద ఇంకొక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇవి కాస్త పొంగుస్తున్నాయి అన్న టైంకి మీరు కొంచెం ఒక 2 స్పూన్ల వరకు సగ్గుబియ్యం అనేది యాడ్ చేసుకోండి. సగ్గుబియ్యం 2 టైప్ ఆఫ్ వెరైటీస్లో ఉంటాయి, మీరు ఏదైనా తీసుకోవచ్చు. నేను పెద్ద సగ్గుబియ్యమే తీసుకున్నాను. అందులో వేసుకొని అడుగు పట్టకుండా గరిటె పెట్టి మధ్య మధ్యలో అట్లా తిప్పుతున్నా. ఇవి బాగా పొంగొచ్చేలాగా తిప్పుకున్నామంటే మనకి సగ్గుబియ్యం అనేవి చాలా సింపుల్గా ఉడికిపోతాయండి. అదేం పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదు. జస్ట్ మనకు పాలు పొంగొచ్చేసరికి సగ్గుబియ్యం అనేవి ఉడికిపోతాయి అన్నమాట. ఉడకలేదంటే కనుక ఇంకొక 1 మినిట్ అట్లా మీరు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత నేను సగ్గుబియ్యం చూస్తున్నా. చూడండి, నాకు గరిటకి ఎక్కడ సగ్గుబియ్యం దొరకట్లా, అంటే ఇవి ఉడికిపోయినాయి అండి. ఇక చూడండి, ఒక్కటే తగిలిందనమాట నాకు, ఉడికిపోయినాయి. ఈ మాత్రం ఉడికితే మిగతా అంతా కూడా మనకి సేమియాతో పాటు కలిపి ఉడుకుతుందండి. ఇలా అయిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సేమియా యాడ్ చేసేసుకుంటే ఇది అది కలిపి సమానంగా ఉడికిపోతాయి అనమాట. ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ వాటర్ అండి. ఇది మనకు 3 కప్స్ అట్లాగా వస్తుందన్నమాట. చాలా అంటే చాలా సింపుల్గా ఒక 5 నిమిషాల్లో చేసుకునే bellampayasam అండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం. సేమియా కూడా వేసేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే ఉంచండి, అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి మీరు ఫ్లేమ్ అనేది. ఇది బాగా ఉడకాలి, గరిటె పెట్టి తిప్పుతూ ఉండండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇది జిగురుగా ఉంటాయి కదండి, అడుగు పట్టకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటా ఉడికినవి లేదు చూసుకోండి. ఇవి రెండు బాగా ఉడికిన తర్వాత కాస్తంత మనకి రెసిపీ దగ్గర పడిపోతుందండి, అంటే బాగా దగ్గరకు అయిపోతుంది అనమాట. నార్మల్ పాయసం లాగా పలుచగా ఉండదండి ఇది bellampayasam, సమానంగా దగ్గరగా ఉంటుందన్నమాట. సో మనకి సేమియా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత నేను టీ గ్లాస్ తీసుకున్నా కదండి, సేమియా, అదే టీ గ్లాసు నేను బెల్లం తీసుకుంటున్నా. ఇది మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం అనేది వేసుకోండి, స్టవ్ ఆఫ్ చేయని అవసరం లేదు. నార్మల్గా తీపి తగిలేసరికి పాలు విరుగుతాయంటారు కదా, అదేం అవసరం లేదు. బెల్లం వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లం అంతా కరిగేలాగా ఇలా ఒక స్పూన్ పెట్టి తిప్పుతూ ఉండండి. ఒక స్టీల్ గరిటె కానీ ఇలాంటి వుడెన్ స్టిక్ కానీ పెట్టండి, ప్లాస్టిక్ పెట్టొద్దు, పాలు తొందరగా చెడిపోతాయి. ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకి బెల్లం ఒక 2 మినిట్స్లో ఇవి కరిగిపోతాయండి. ఎక్కువ టైం పట్టదండి. చాలా సింపుల్గా స్వామివారికి నైవేద్యాల్లో ఇదొకటి చాలా ప్రత్యేకంగా సమర్పిస్తారనమాట. సో చూసారు కదా, మనకి బెల్లం అంతా మొత్తం మీతో మాట్లాడుతూ ఉండగానే కరిగిపోయింది. నేను ఎక్కడో లోగా పెట్టి మీకు చూపించట్లేదండి, ఫాస్ట్ ఫార్వర్డ్లో కూడా పెట్టకుండా మీకు చూపిస్తున్నా. మీతో మాట్లాడుతున్నంత సేపట్లోనే మనకి బెల్లం అనేది కరిగిపోయిందనమాట. ఇలా కరిగిన తర్వాత మీరు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని కొంచెం ఇలాచీ వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. ఈ ఇలాచీ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆ డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని మీరు దింపేస్తే మంచి చక్కటి మధురమైన bellampayasam చాలా తొందరగా మీకు రెడీ అయిపోతుంది అనమాట. చూసారుగా, చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈ వినాయక చవితికి స్వామివారికి మీరు చేసి పెట్టండి. మా ఇంట్లో ఎప్పుడూ చేసి పెడతాను, మా పిల్లలు కానీ మా వారు కానీ చాలా బాగా ఇష్టంగా తింటారు. స్వామివారికి మార్నింగ్ టైము ఇది నేను చాలా ఎక్కువ సార్లు చేస్తూ ఉంటానండి, చాలా తొందరగా అయిపోయి ప్రాసెస్ కాబట్టి. చూసారు కదా, నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చి ఒక 2 కప్స్ అయింది, ఇంకొక కప్ నేను వేయలేదు అంతే. ఇలా రెడీ చేశాను అనమాట. సో ఎలా ఉందండి వీడియో, నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందా అనేది కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి సింపుల్ రెసిపీస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అన్ని వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకొక మంచి రెసిపీతో వస్తానండి. అందరికీ బాయ్ అండి.